తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీలో ఉన్న శ్రీ కరకంబాడి కట్టపుట్టాలమ్మ జాతర ఈరోజు ఘనంగా జరిగింది. ఈ జాతరను ఆలయ కమిటీ గ్రామ ప్రజలు కలిసి వైభవంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి పాలు, పెరుగు, పన్నీరు, తేనె, పంచామృతం, పసుపు, కుంకుమలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారిని ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ chairman Rajendra, cluster incharge Bujjinaidu మాట్లాడుతూ ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపాకటాక్షాలు పొందాలని కోరారు.
మీ బంగారు నగలకు మీరే బాధ్యులు. దయచేసి మీ బంగారు నగలు మీరే మీ యొక్క నగలు బంగారు మీరే కాపాడుకోవాలా. దయచేసి మీ మెడలో ఉన్న బంగారు నగలు మీరే కాపాడుకుంటూ తీసుకో నాటాన్ని ముందు పద పద. లోపల ఉన్న టూ వీలర్స్ అవన్నీ రిమూవ్ చేయాలా, లేదంటే 10 నిమిషాల్లో గాలి పీకేస్తారు. దయచేసి కస్టమర్ వాటికి రావాల్సిందిగా మనం టూ వీలర్స్ ఎక్కువ లేట్ అవుతా ఉంది. ఎక్కువ అక్కడే ఆ లోపల ఉన్న త్వరగా చేస్తున్నారు.
ఉండేటప్పుడు చేయండి, దానికి జనం ఎక్కువ ఉండేటప్పుడు.
అదే ఆడే కొట్టేది. కానీ దాంట్లో టెంకాయ ఉన్నాయి ఇచ్చేట.
అందరు చిక్కారు ఒకసారిగా.
శ్రీ శ్రీ కట్టుపుట్టాలమ్మ ఆలయం నందు ఈరోజు పొంగళ్ళు జరగను. రేపు జాతర మహోత్సవం జరుగును. భక్తులు పాల్గొన్న జయప్రదం చేయాలని కోరుతున్నాను. ప్రజలకు అందరికీ, మీడియా సోదరులకి, పోలీసు వాళ్ళకి, అట్లే మా పంచాయతీ సిబ్బందికి, హెల్త్ డిపార్ట్మెంట్కి అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ శ్రీ శ్రీ కట్టుపుట్టాలమ్మ జాతర శుభాకాంక్షలు. అమ్మవారు మహిమ అందరికీ కోరిక తీరుస్తుంది. అదేవిధంగా శుక్రవారం, మంగళవారం, ఆదివారం భక్తులు పాల్గొని జయప్రదం చేస్తున్నారు. జాతర మహోత్సవం అందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవాలని. రేపు ఉదయం దొడ్లమేట నుంచి నాగారతి అంగరంగ వైభవంగా బ్యాండ్ సెట్టు, కోలాటాలు, కేరళ డ్రమ్స్ అన్ని మంగళహారతి ఆరతులతో వస్తూ ఊరేగింపు వస్తుంది అమ్మవారి గుడికి. మళ్ళీ అక్కడి నుంచి అమ్మవారు గుడికి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది 11 గంటలకి. అందరూ పాల్గొని జయప్రదంగా కడుపుటమ్మ ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను.
భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్?
భక్తులకి ఇక్కడ తాగునీరు, అన్నదానము, రేపు అన్నదానం కంటిన్యూ ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి 2 దాకా 5000 మందికి పై మాటే భక్తులకి. అట్లే భక్తులకి ఇబ్బంది లేకుండా health department, panchayat department, house keeping, అంటే బందోబస్తు పోలీసు వాళ్ళు బాగా సహకరిస్తున్నారు. ఎటువంటి జరగకుండా ప్రయత్నిస్తున్నాం గుడి తరఫున.
ఈరోజు శ్రీ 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 కట్టపుట్టాలమ్మ ఆలయం కాడ, కరకంబాడి పంచాయతీ కట్టపుట్టమ్మ ఆలయం కాడ ఇక్కడ సుమారు రన్నింగ్ జనాలు ఒక 10,000 మంది వరకు దర్శనం ఈ కడపటమ్మ తల్లిని ఆమె నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఇస్తుంది. కాబట్టి భక్తులు ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం ఆమె దగ్గర నమ్ముకున్న భక్తులు మంచి వైభవంగా వచ్చి దర్శనాలు చేసుకొని పోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ భక్తులకి ఏ ఒక్క ఇబ్బంది లేకుండా అట్లా మీడియా సోదరులు, హెల్త్ డిపార్ట్మెంటు, మన పోలీసు డిపార్ట్మెంటు అందరూ భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు, వాళ్ళకి తాగే నీళ్లు కానీ, పోలీసు వారు కూడా, డిఎస్పి గారు కూడా నైట్ మమ్మల్ని పిల్లనంపించి ఈ ప్రోగ్రాం మీద, అమ్మవారి ప్రోగ్రాం కాడ ఏ ఒక్క ఇబ్బంది రాకుండానే పోలీసు వారిని కూడా కొంచెం ఎక్కువ సిబ్బందిని ఈ జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకి అందరికీ నమస్కరిస్తున్నాము. ఓపికగా అందరూ ఆ మహాతల్లిని దర్శనం చేసుకోవాలని, కొంచెం ఓపికైనా తొందరపడకుండా చేసుకోవాలని ఈరోజు ఉదయం నుంచి రాత్రి 12 దాకా పొంగల్లో దర్శనం అవుతుంది. రేపు ఉదయం 7-8 గంటల కాడ దునపోతులు నరికే కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ అందరూ ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీడియా వారి ద్వారాగా కోరుతున్నాం.